Hi everyone. So ఈ క్లాస్లో మనం ఏం చేద్దామంటే co prime numbers, సహ ప్రధాన సంఖ్యలు అంటే ఏంటో నేర్చుకుందాం. అలాగే ఈ co prime numbers ఇంకొక నేమ్తో కూడా పిలవచ్చు. సో ఏ నేమ్తో పిలవచ్చు అంటే relatively prime numbers. So co prime numbers అన్నా relatively prime numbers అన్నా రెండు కూడా సేమ్. సో మీకు ఎగ్జామ్లో ఏ నేమ్తో ఇచ్చినా సరే మీరు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. సో మీరు మైండ్లో ఏమైనా గుర్తుపెట్టుకోవాలి, co prime numbers అన్నా relatively prime numbers అన్నా బోత్ are same. ఇప్పుడు తెలుగు చూడండి, ఈ co prime numbers తెలుగులో ఏమని చెప్పి పిలుస్తామంటే సహ ప్రధాన సంఖ్యలు అనొచ్చు, లేదు అంటే పరస్పర ప్రధాన సంఖ్యలు అనొచ్చు, లేదు అంటే సాపేక్ష ప్రధాన సంఖ్యలు అనొచ్చు. సో తెలుగు మీడియం వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ త్రీ నేమ్స్ కూడా గుర్తు పెట్టుకోండి. సో మీరు ఎగ్జామ్లో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సహ ప్రధాన సంఖ్యలన్నా పరస్పర ప్రధాన సంఖ్యలన్నా సాపేక్ష ప్రధాన సంఖ్యల మూడు కూడా ఒకటే. ఏంటవి? కో ప్రైమ్స్లో మనం తెలుగులో మూడు పేర్లతో పిలుస్తాం. సో అర్థమైంది కదా. అలాగే ఈ కో ప్రైమ్స్ అనే టాపిక్, సహ ప్రధాన సంఖ్యల టాపిక్ మనకి నవోదయం, సైనిక్, ఆర్ఎంఎస్ అదే వేరే ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే ఆ competitive exams point of view కూడా చాలా చాలా important. So please keep the stars పెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే స్టార్స్ అయినా పెట్టుకోండి, లేదు అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పి రాసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టారు కదా. ఓకే, ఏంటి co prime numbers అంటే ఏంటి, సహ ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి? సో సింపుల్గా చెప్తాం, జాగ్రత్తగా వినండి. సో ఏవైనా టూ నెంబర్స్ మనకి coprimes అవ్వాలి అంటే, ఏవైనా రెండు సంఖ్యలు మనకి సహ ప్రధాన సంఖ్యలు అవ్వాలంటే ఆ టూ నెంబర్స్ కూడా మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు మాత్రమే రావాలి. ఆ రెండు సంఖ్యలు కూడా మనకి ఒకటో ఎక్కం చదువుతున్నప్పుడు మాత్రమే రావాలి. ఇంకా ఏ టేబుల్ చదివినా ఏ ఎక్కం చదివినా రాకూడదు. ఇంకా ఇంకా ఈజీగా చెప్తాను, జాగ్రత్త ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టూ మార్కర్స్ని టూ నెంబర్స్ అనుకోండి. ఏంటంటే ఇది ఒక నెంబర్ అనుకోండి, ఇది ఒక నెంబర్ అనుకోండి. ఇప్పుడు తెలుగు మీరు చూడండి, ఈ టూ మార్కర్ ఈ టూ మార్కర్స్ని కూడా రెండు సంఖ్యలు అనుకోండి, ఇదొక సంఖ్య, ఇదొక సంఖ్య. సో ఇప్పుడు ఈ టూ నెంబర్స్, ఈ టూ ఈ రెండు సంఖ్యలు కూడా మనకి coprimes అవ్వాలి అంటే, సహ ప్రధాన సంఖ్యలు అవ్వాలంటే రూల్ ఏంటంటే మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకున్నామో, మనం ఏవైతే రెండు సంఖ్యలు తీసుకున్నామో, మీ ఇష్టం, మీకు నచ్చిన ఏవైనా టూ నెంబర్స్ తీసుకోండి, మీకు నచ్చిన ఏవైనా రెండు సంఖ్యలు తీసుకోండి. సో పర్టికులర్గా ఆ నెంబర్స్ తీసుకోవాలని చెప్పి రూల్ ఏం లేదు. మీకు నచ్చినవి ఏవైనా టూ నెంబర్స్ తీసుకోండి. అంటే ఏంటి, టూ నెంబర్స్ తీసుకోవాలి కదా. సో ఏం తీసుకోవచ్చు అయితే రెండు prime numbers తీసుకోండి, లేదు అంటే ఒక prime number ఒక నాన్ prime number తీసుకోండి. సో నాన్ prime number అంటే ఏంటి, కాంపోజిట్ నెంబర్. సో జాగ్రత్త అండి, ఫస్ట్ నుంచి మీకు ఏం చెప్తున్నాను, మీకు నచ్చిన ఏ ఒక్క టూ నెంబర్స్ తీసుకోండి. సో ఆ టూ నెంబర్స్ ఏవైనా కావచ్చు. అంటే ఏంటి, రెండు కూడా మనకి prime numbers తీసుకోవచ్చు. లేదు అంటే ఒకటేమో prime number, ఇంకోటేమో non prime number. So non prime number అంటే ఏంటి, కాంపోజిట్ నెంబరే. సో అలాగే రెండేమో నాన్ prime numbers తీసుకోవచ్చు. అంటే ఏంటి, రెండు మనం కాంపోజిట్ నెంబర్స్ తీసుకోవచ్చు. సో అలాగే రూల్ ఏం లేదు, మీకు నచ్చిన నెంబర్స్ ఏమైనా తీసుకోండి. కానీ మనం లాస్ట్ క్లాస్లో ట్విన్ prime number కవల ప్రధాన సంఖ్య అనే టాపిక్ చెప్పుకున్నాం. సో అక్కడ ఏమని చెప్పుకున్నాం, అక్కడ కూడా మనం టూ నెంబర్స్ తీసుకోవాలి. కానీ చెప్పాలి, కానీ ఆ టాపిక్లో మీకు ఏం చెప్పాను, సో టూ నెంబర్స్ మనకి ట్విన్ prime numbers అవ్వాలి అంటే, రెండు సంఖ్యలు మనకి కవల ప్రధాన సంఖ్యలు అవ్వాలంటే అక్కడ చెప్పుకున్న రూల్ ఏంటి, ఎస్ వెరీ గుడ్. మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకున్నామో ఆ టూ నెంబర్స్ కూడా మనకి prime నెంబర్సే అవ్వాలి. సో ట్విన్ prime numbers మనం ఏవైతే రెండు సంఖ్యలు తీసుకుంటామో ఆ రెండు సంఖ్యలు కూడా మనకి ప్రధాన సంఖ్యలు అవ్వాలి. సో అది ఖచ్చితంగా రూల్ మనం అక్కడ ఫాలో చేయాలి. కానీ అదంతా ఏంటి, ట్విన్ prime numbers. కానీ ఇక్కడ మన topic co prime numbers. So co prime numbers లో కూడా మనం టూ నెంబర్స్ తీసుకోవాలి. కానీ ఆ టూ నెంబర్స్ నీకు నచ్చినవి తీసుకోవచ్చు. అయితే రెండు prime numbers తీసుకోండి, లేదు అంటే రెండు కూడా మీరు కాంపోజిట్ నెంబర్స్ తీసుకోవచ్చు, లేదు అంటే ఒక prime number ఒక కాంపోజిట్ నెంబర్, సో ఏదైనా తీసుకోవచ్చు. Coming to the point. So first ఏం చెప్తాం, మీకు నచ్చినవి ఏ ఒక టూ నెంబర్స్ తీసుకోండి. ఇదొక నెంబర్ అనుకుందాము, ఇదొక నెంబర్ అనుకుందాం. సో ఈ టూ నెంబర్స్ కూడా, ఈ రెండు సంఖ్యలు కూడా మనకి coprimes అవ్వాలి అంటే, సహ ప్రధాన సంఖ్యలు అవ్వాలంటే రూల్ ఏంటంటే మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకున్నాం ఈ టూ నెంబర్స్ కూడా వన్ టేబుల్ చదువుతున్నప్పుడు, ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు మాత్రమే రావాలి. ఓన్లీ వన్ టేబుల్లో మాత్రమే రావాలి, ఇంకే టేబుల్లో కూడా రాకూడదు. అంటే వేరే ఎక్కువ కానీ వేరే టేబుల్ చదువుతున్నప్పుడు ఈ టూ నెంబర్స్ రాకూడదు, టూ నెంబర్స్ కూడా రాకూడదు. అర్థమైందా? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ టూ నెంబర్స్ తీసుకోవాలి కదా, నేను ఈ టూ నెంబర్స్ తీసుకుంటున్నాను, త్రీ కామా ఫైవ్ కనబడుతుందా? ఎస్, నేను ఎగ్జాంపుల్ కింద త్రీ కామా ఫైవ్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ టూ నెంబర్స్ కూడా నాకు coprimes అవ్వాలి అంటే, ఆ రెండు సంఖ్యలు కూడా నాకు సహప్రధాన సంఖ్యలు అవ్వాలంటే ఫస్ట్ కండిషన్ ఏంటి, మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకున్నామో చెప్పండి, ఆ టూ నెంబర్స్ వన్ టేబుల్లో మాత్రమే రావాలి, రెండు రావాలి, ఏదో ఒకటి రావడం కాదు, రెండు నెంబర్స్ కూడా మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకుంటున్నామో, మనం ఏవైతే రెండు సంఖ్యలు తీసుకుంటున్నామో ఆ రెండు నెంబర్స్ కూడా మనకి వన్ టేబుల్లో మాత్రమే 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 రావాలి. In only one table. చెప్పండి, వన్ టేబుల్లో త్రీ వస్తుందా? చెప్పాలి, వన్ టేబుల్ త్రీ వస్తుందా? ఎస్ వస్తుంది. మన అందరికీ తెలిసిందే కదా. ఏంటి, in one table every number will come. ఒకటో ఎక్కంలో ప్రతి సంఖ్య కూడా వస్తుంది. అలాగే ఇక్కడ ఫైవ్ ఉంది కదా, ఈ ఫైవ్ అనేది వన్ టేబుల్లో వస్తుంది కదా, చదవండి, వన్ టేబుల్ చదవండి, వస్తుంది కదా. ఎస్, మనం ఏవైతే త్రీ కమా ఫైవ్ తీసుకున్నామో ఈ రెండు నెంబర్స్ కూడా వన్ టేబుల్లో వస్తుంది. అలాగే ఈ రెండు నెంబర్స్ వచ్చి ఇంకొక టేబుల్ చెప్పండి, ఫాస్ట్గా చెప్పాలి. ఈ రెండు నెంబర్స్ కూడా రావాలి, వచ్చి ఒక టేబుల్ చెప్పండి. అంటే వన్ టేబుల్ కాకుండా ఇంకేదైనా టేబుల్లో మనకు రెండు రావాలి. కొంతమంది ఏం చెప్తారు తెలుసా, సార్ త్రీలో వస్తుంది కదా సార్, ఇలాగే చెప్తారు. త్రీ టేబుల్లో త్రీ టేబుల్లో త్రీ మాత్రమే వస్తుంది కానీ ఫైవ్ రాదు కదా.
రాదు కదా. అలాగే ఒకవేళ మనం ఫైవ్ టేబుల్ తీసుకున్నాం అనుకోండి, ఫైవ్ టేబుల్లో ఫైవ్ మాత్రమే వస్తుంది, త్రీ రాదు కదా. బట్ నేను చెప్తున్న రూల్ ఏంటి, ఏవైనా టూ నెంబర్స్ మనకి coprimes అవ్వాలి అంటే, ఏవైనా రెండు సంఖ్యలు మనకి సహప్రధాన సంఖ్యలు అవ్వాలంటే రూల్ ఏంటి, మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకుంటామో ఆ టూ నెంబర్స్ మనకు ఓన్లీ ఒకటో ఎక్కం చదువుతున్నప్పుడు మాత్రమే మాత్రమే రావాలి, ఇంకే టేబుల్లో రాకూడదు. సో ఇక ఒకవేళ మనం త్రీ టేబుల్ తీసుకునుకోండి, త్రీ అనే నెంబర్ మాత్రమే వస్తుంది. ఒక ఫైవ్ టేబుల్ తీసుకునుకోండి, ఫైవ్ టేబుల్ చదువుతున్నప్పుడు ఫైవ్ అనే నెంబర్ మాత్రమే వస్తుంది. అంతేగాని ఈ రెండు నెంబర్స్ కూడా త్రీ టేబుల్లో రావు, అలాగే ఈ రెండు నెంబర్స్ కూడా మనకి ఫైవ్ టేబుల్లో రాదు. సో అర్థమైంది, అర్థం కదా. సో మనం ఏం చెప్పుకున్నామండి, coprimes సంబంధించి డెఫినేషన్ ఏం చెప్పుకున్నాం, మనం ఏవైతే టూ నెంబర్స్ తీసుకుంటామో ఒకవేళ టూ నెంబర్స్ కూడా మనకి coprimes అవ్వాలి అంటే, సహప్రధాన సంఖ్యలు అవ్వాలంటే ఆ టూ నెంబర్స్ కూడా ఓన్లీ వన్ టేబుల్లో మాత్రమే రావాలి. సో ఈ విధంగా ఏ టూ నెంబర్స్ అయితే వన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తున్నాయో ఆ టూ నెంబర్స్ మనం ఏమని చెప్పవచ్చు అంటే coprime numbers అనొచ్చు, లేదు అంటే relatively prime numbers అనొచ్చు. అదే తెలుగు మీడియం అయితే సహప్రధాన సంఖ్యలు అనొచ్చు, పరస్పర ప్రధాన సంఖ్యలు అనొచ్చు, అండ్ లాస్ట్ సాపేక్ష ప్రధాన సంఖ్యలు అని పిలవచ్చు. సో ఇక్కడ దాకా అర్థమైంది కదా. అలాగే ఇప్పుడు ఏం చేద్దాం అంటే, ఇప్పుడు దాకా మనం ఏదైతే డెఫినేషన్ చెప్పుకున్నామో co prime number సంబంధించి మనం ఏదైతే డెఫినేషన్ చెప్పుకున్నాం ఇదంతా కూడా జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకున్నాం. బట్ ఇప్పుడు ఏం చేద్దామంటే maths పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినేషన్ మాట్లాడుకున్నాం. ఏంటి ఆ డెఫినేషన్ అంటే చూడండి, మనం ఏం చెప్పుకున్నాం, ఏవైనా టూ నెంబర్స్ తీసుకుంటే ఆ టూ నెంబర్స్ కూడా చెప్పండి వన్ టేబుల్, చెప్పండి వన్ టేబుల్లో రావాలి. మీకు లాస్ట్ క్లాస్లో టేబుల్స్ అన్నా ఫ్యాక్టర్స్ అన్నా రెండు ఒకటే అని చెప్పి మీకు చెప్పాను, అవునా కదా? ఎస్. ఇప్పుడు చూడండి, if any two numbers, నీకు నచ్చిన ఏవైనా టూ నెంబర్స్ తీసుకో, నీకు నచ్చినవి ఏవైనా రెండు సంఖ్యలు తీసుకో, కానీ రూల్ ఏంటి, ఆ రెండు నెంబర్స్ కూడా చెప్పండి, ఆ రెండు నెంబర్స్ కూడా వన్ అనే వన్ అనే కామన్ టేబుల్లో రావాలి, అంతే కదా, వన్ అనే కామన్ టేబుల్లో రావాలి. సో అయితే నేను ఏం చెప్పి మీకు టేబుల్ అన్న ఫ్యాక్టర్ అన్న రెండు ఒకటే. ఇప్పుడు చూడండి, if any two numbers have one as only common factor అంటే ఏంటి, ఏమేమి టూ నెంబర్స్ అనేవి వన్ అనే కామన్ టేబుల్లో వస్తే, వన్ అనే కామన్ టేబుల్లో వస్తే then they are called ఏమని చెప్పిస్తాం, coprimes అంటాం. అర్థమైందా? సో ఇందాక మనం జనరల్ పాయింట్ ఆఫ్ డెఫినేషన్ ఏదైతే చెప్పుకున్నాం, బోర్డు మీద కూడా డెఫినేషన్ అదే రాసాను, జస్ట్ ఒక చేంజ్ చేసాను. ఏంటో చేంజ్, మనం టేబుల్స్ ఫ్యాక్టర్స్ అంటాము. సో రెండు నెంబర్స్ మనకి వన్ అనే కామన్ టేబుల్ వస్తాయి, టూ నెంబర్స్ మనకి వన్ అనే కామన్ ఫ్యాక్టర్స్, టేబుల్ అన్న ఫ్యాక్టర్ అంటే రెండు ఒకటి. సో అర్థమైంది కదా. ఇప్పుడు తెలుగు చూడండి, ఏవైనా రెండు సంఖ్యలకు మీ ఇష్టం, మీకు నచ్చిన ఏవైనా రెండు సంఖ్యలు తీసుకో, బట్ రూల్ ఏంటి సార్, ఆ రెండు సంఖ్యలు కూడా మనకి వన్ అనే టేబుల్ చదువుతున్నప్పుడు మాత్రమే రావాలి, ఇంకే టేబుల్ కూడా రాకూడదు. సో ఏవైనా రెండు సంఖ్యలకు ఉమ్మడి కారణాంకం ఒకటి మాత్రమే ఉంటే, కారణాంకం అంటే ఏంటి చెప్పాలి. సో మనకి టేబుల్స్ అన్న కారణాంకాల రెండు ఒకటే. సో మనకు ఉమ్మడి కారణాంకం ఒకటి మాత్రమే ఉంటే అటువంటి సంఖ్యలు మనం ఏమని చెప్పి పిలుస్తామంటే సహప్రధాన సంఖ్యలు అంటాం. ఇక్కడ దాకా అర్థంగా. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే coprimes సంబంధించి సహప్రధాన సంఖ్యలకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎగ్జాంపుల్స్ కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, ఏ ఏ నెంబర్స్ని ఏ ఏ నెంబర్స్ అంటే ఏ రెండు నెంబర్స్ తీసుకుంటే మనకి coprimes అవుతాయి, దాని గురించి డిస్కస్ చేసుకుందాం. చూడండి ఫస్ట్ పాయింట్ చూడండి, any two prime numbers are coprimes. అర్థమైందా? అర్థం కదా? ఎనీ టూ చూడండి, ఎనీ టూ prime numbers, నీకు నచ్చిన నీకు నచ్చిన ఏవైనా రెండు prime numbers తీసుకో, నీకు నచ్చిన ఏవైనా రెండు ప్రధాన సంఖ్యలు తీసుకో, ఆ విధంగా తీసుకుంటే అవి మనకి ఏమవుతాయంట? coprimes అవుతాయి. ఫస్ట్ పాయింట్ అర్థమైంది? అర్థం కదా? మళ్ళీ రిపీట్ చేసి జాగ్రత్త అండి. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇప్పటిదాకా మనం co prime అంటే ఏంటి, సహ ప్రధాన సంఖ్య అంటే ఏంటో డెఫినేషన్ నేర్చుకున్నాం. బట్ ఇప్పుడే నేర్చుకోవాలి ఎగ్జాంపుల్స్. సో ఎలాంటి నెంబర్స్ తీసుకుంటే coprimes సంబంధించి సహ ప్రధాన సంఖ్యలకు సంబంధించి ఎగ్జాంపుల్స్ అవుతాయి. సో ఫస్ట్ పాయింట్ ఏంటి, ఎనీ టూ prime numbers, నీకు నచ్చిన prime numbers ఏవైనా రెండు తీసుకో, నీకు నచ్చినవి. ఒక ఆర్డర్లోనే తీసుకోవాలని చెప్పి రూల్ ఏం లేదు, ఒక ఆర్డర్లోనే prime numbers తీసుకోవాలని చెప్పి రూల్ లేదు. నీకు నచ్చినవి ఏదైనా ఒక రెండు prime numbers తీసుకో. సో అలా తీసుకుంటే రెండు కూడా ఏమవుతాయంట? coprimes అవుతాయి అంట. చూడండి ఇక్కడ చూడండి, three comma five. First of all three comma five అనే prime numbers అవునా కదా చెప్పండి? చెప్పాలి, ప్రధాన సంఖ్యలు అవుతాయి కదా, ఎస్ అవుతాయి కదా. So according to first point, first point ప్రకారము నువ్వు ఒకవేళ ఏవైనా టూ prime numbers తీసుకుంటా ఏమవుతాయని చెప్పాను. ఇదిగోండి, ఏవైనా ఎనీ టూ prime numbers ఏమవుతాయి? Is are coprimes, coprimes అవుతాయి. ఏవైనా రెండు ప్రధాన సంఖ్యలు తీసుకుంటా రెండు ప్రధాన సంఖ్యలు కూడా మనకి సహ ప్రధాన సంఖ్యలు అవుతాయి. ఇదిగోండి త్రీ కామా ఫైవ్ అనే రెండు కూడా prime numbers, ప్రధాన సంఖ్యలు. So according to first point, first point ప్రకారం ఈ రెండు కూడా మనకి ఒకవేళ ఒకవేళ నువ్వు టేబుల్స్ చూసుకుంటే ఈ రెండు నెంబర్స్ మనకు ఓన్లీ వన్ టేబుల్లో మాత్రమే వస్తాయి. చెప్పండి, వన్ టేబుల్ చదువుతున్నప్పుడు మాత్రమే వస్తాయి, ఇంకా ఏ టేబుల్లో కూడా రెండు నెంబర్స్ రావు. So according to that point, so దీన్ని మనం ఏం చెప్పిస్తాం సార్? త్రీ కామా ఫైవ్ అనేది coprimes అవుతాయి sir. Yes, very good. Three comma five అని coprimes అయిపోయింది. Next focus and second one, second example seven comma eleven. So seven comma eleven అవి prime numbers అవునా కాదా? ప్రధాన సంఖ్యలు అవునా కదా? ఎస్ అవును. మరి ఫస్ట్ పాయింట్ ప్రకారం నువ్వు ఏవైనా రెండు prime numbers తీసుకుంటే ఏమని చెప్పాను సార్? అవి coprimes అవుతాయి sir. Yes, seven comma eleven కూడా మనకి coprimes అవుతాయి. ఒకవేళ సార్ నేను చెక్ చేస్తాను, టెస్ట్ చేస్తానంటే సెవెన్ కామా లెవెన్ లెవెన్ అనేవి ఓన్లీ వన్ టేబుల్ చదువుతున్నప్పుడు మాత్రమే వస్తాయి, కానీ ఏ టేబుల్లో రావు. చెక్ చేసుకుని కావాలంటే. సో ఇది కూడా మనకి ఏమవుతుంది చెప్పాలి? coprimes అవుతుంది. And thirty one comma sixty one, thirty one sixty one రెండు కూడా మనకి ప్రైమ్ నెంబర్సే. సో ఏవైనా రెండు prime numbers తీసుకుంటే మనకి ఏమవుతాయి? coprimes అవుతాయి. Yes, thirty one comma sixty one కూడా మనకి coprimes అవుతాయి. సో ఈ విధంగా నువ్వు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు, నీ ఇష్టం. Number of examples you can create, నువ్వు క్రియేట్ చేసుకోవచ్చు. పాయింట్ ఒకటే, ఏమైనా రెండు prime numbers తీసుకో, ఏమైనా రెండు ప్రధాన సంఖ్యలు తీసుకో. జస్ట్ రెండు prime numbers తీసుకుంటే ఆ రెండు నెంబర్స్ కూడా నువ్వు చెక్ చేయకుండా చెప్పొచ్చు. ఏమని సార్ ఆ రెండు కూడా మన coprimes అవుతాయి సార్, సహ ప్రధాన సంఖ్యలు అవుతాయి సార్. ఫస్ట్ పాయింట్ అర్థమైంది, మైండ్లోకి వెళ్ళిపోవాలి చెప్తాను, క్లియర్. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి, ఎగ్జాంపుల్ సంబంధించి సెకండ్ పాయింట్ ఏం నేర్చుకుందాం అంటే any two consecutive numbers, any two consecutive numbers are coprimes. Sir me doubt నాకు అర్థమైంది సార్, ఇక్కడ ఏదో కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటున్నారు అంటే ఏంటి సార్, ఇదేనా మీ డౌట్?
సరే, కన్సిక్యూటివ్ నెంబర్స్ రాస్తారు అంటే ఏంటి సార్? ఏమీ లేదండి, మీకు తెలిసిన పాయింటే. కాకపోతే ఇంగ్లీష్లో మీరు కొంత వింతగా చూస్తున్నారు కానీ మీకు తెలిసిన పాయింటే. కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే ఏమీ లేదండి, వరుసగా ఉండే సంఖ్యలు, పక్క పక్కన ఉండే సంఖ్యలు. నేను మళ్ళీ చెప్తాను, కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే ఏంటి? గ్యాప్ లేకుండా, మధ్యలో ఏ నెంబర్ లేకుండా పక్క పక్కన ఉండే సంఖ్యలనే మనం ఏమని చెప్పి పిలుస్తామంటే కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కంగారు పడకండి. ఫోర్ కామా ఫైవ్ ఈ రెండు మనకి కన్సిక్యూటివ్ నెంబర్స్ అవుతాయి. కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే ఏంటి? పక్క పక్కనే నెంబర్స్ ఉండాలి, మధ్యలో ఇంకే నెంబర్ ఉండకూడదు. ఫోర్కి ఫైవ్కి మధ్యలో ఏదైనా నెంబర్ వస్తుంది? అసలు ఏ నెంబర్ రాదు కదా. ఎస్, కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే ఏంటి? మధ్యలో ఏ నెంబర్ లేకుండా పక్క పక్కన ఉండే నెంబర్స్ మనం కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటాము, వరుస సంఖ్యలు అంటాం. సో ఈ కన్సిక్యూటివ్ నెంబర్స్ తెలుగులో ఏమని చెప్పి పిలుస్తామంటే వరుస సంఖ్యలు. ఇంకో ఎగ్జాంపుల్ ఇంకో example ninety nine comma hundred. So ఈ రెండు కన్సిక్యూటివ్ నెంబర్స్ అవుతాయి అవ్వా? వరుస సంఖ్యలు అవుతాయి అవ్వ? ఎస్ అవుతాయి. కన్సిక్యూటివ్ నెంబర్స్ అని మీకు ఏం చెప్పాను? పక్క పక్కన ఉండే నెంబర్స్, అలాగే మధ్యలో ఏ నెంబర్ రాకూడదు. సో నైన్టీ నైన్కి హండ్రెడ్కి మధ్యలో ఏదైనా నెంబర్ వస్తుందా? రాదు కదా. నైన్టీ నైన్ తర్వాత హండ్రెడ్ మాత్రమే వస్తుంది. సో పక్క పక్కన ఉండాలి నెంబర్స్, అలాగే మధ్యలో ఏ నెంబర్ ఉండకూడదు. సో అటువంటి నెంబర్స్ని, అటువంటి సంఖ్యలు మనం ఏం చెప్పిస్తామంటే కన్సిక్యూటివ్ నెంబర్స్ అంటాం. So every two consecutive numbers, every two consecutive numbers are coprimes. నువ్వు ఒకవేళ ఏవైనా రెండు ఏవైనా రెండు పక్క పక్కన ఉండే నెంబర్స్ తీసుకుంటే, పక్క పక్కన ఉండే సంఖ్యలు తీసుకుంటే అవి కూడా మనకి coprimes అవుతాయి. సో ఈ పాయింట్ బేస్ చేసుకొని, బేస్ అండ్ సెకండ్ పాయింట్, మనం ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలంటే ఎన్ని ఎగ్జాంపుల్స్ రాయొచ్చు. ఒకవేళ ఎవరైనా నిన్ను లేపి, ఫర్ ఎగ్జాంపుల్ మీ క్లాస్లో కానీ ఎక్కడ నిన్ను లేపి అదే coprimes సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ రాయరా అంటే నువ్వు ఎన్ని రాయొచ్చు? అన్లిమిటెడ్, ఇన్ఫినిటీ రాయొచ్చు. అవతల సారు కానీ టీచర్ కానీ ఇంకా ఆపే బాబు అన్నంత వరకు రాయొచ్చు. పాయింట్ ఏంటి? పక్క పక్కన ఉండే నెంబర్స్ రాస్తే చాలు coprimes అవుతాయి. For example two comma three పక్క పక్కన ఉంటాయి లేదా? ఎస్. ఏవే నెంబర్స్ పక్క పక్కన ఉంటే, I mean consecutive numbers అయితే, కన్సిక్యూటివ్ నెంబర్స్ are always చెప్పాలి coprimes. పక్క పక్కన ఉండే వరుస సంఖ్యలు మనకి ఎప్పుడూ కూడా సహ ప్రధాన సంఖ్యలు అవుతాయి. Next ten comma eleven. So ten comma eleven అనేది మనకి coprimes అవుతాయి అవ్వా? చెప్పాలి. ఎస్, సెకండ్ పాయింట్ మీకు అదే చెప్పాను. Any two consecutive numbers are always are always yes very good coprimes. So ten comma eleven కూడా మనకి ఏమవుతుంది అంటే చెప్పండి, coprimes అవుతాయి. Next twenty five comma twenty six coprimes, yes very good. One thirty one comma one thirty two coprimes అవుతాయి అవ్వ? చెప్పాలి ఫస్ట్ కేసు అవుతాయి. ఒకటే పాయింట్ ఏంటి? ఒకవేళ ఏవైనా టూ నెంబర్స్ పక్క పక్కన రాస్తే అవి కూడా మనకి ఏమవుతాయి అంటే coprimes అవుతాయి. నేను only one two three four four examples మాత్రం రాశాను, కానీ మీరు సెకండ్ పాయింట్ ఉపయోగించి మీకు ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలంటే అన్ని ఎగ్జాంపుల్స్. సో అవతల నీకు దండం పెట్టి ఇంకా ఆపే ఎగ్జాంపుల్స్ రాయకు అన్నంత వరకు రాసేయచ్చు. సో అర్థమైంది, అర్థం కదా? సో ఈ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నామంటే coprimes అంటే ఏంటి, సహ ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి నేర్చుకున్నాం. అలాగే coprimes సంబంధించి రెండు ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ కూడా నేర్చుకున్నాం. సో ఇదండి ఈరోజు కాన్సెప్ట్. అలాగే నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చేద్దామంటే ఇంకో కొత్త కాన్సెప్ట్ డిస్కస్ చేసుకుందాం. సో ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థం చెప్పనుకున్నాను. Thank you so much and bye.